Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కొన్ని సంవత్సరాల క్రితం ఒక హిందీ పిక్చర్ రిలీజ్ అయింది. దాని పేరు గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్. అనురాగ్ కశ్యప్ డైరెక్ట్ చేశాడు. నవాజుద్దీన్ సిద్దికి హీరోగా యాక్ట్ చేశాడు. Nawazuddin Siddiqui one of my favourite actor. Theatre నుంచి వచ్చాడు, చాలా అద్భుతంగా యాక్ట్ చేశాడు. ఆ సినిమాలో ఒక ఫేమస్ డైలాగ్ వైరల్ అయింది. నవాజుద్దీన్ సిద్దికి చెప్పిన ఆ డైలాగ్ చాలా ఫేమస్ అయింది, వైరల్ అయింది. అదేంటంటే, బాప్ కా భాయ్ కా దాదా కా దాది కా ఇస్కా ఉస్కా సబ్కా బదలా లేగా తేరా ఫైజల్ అని ఒక డైలాగ్ చెప్తాడు. అది చాలా ఫేమస్, వైరల్ అయింది. అది సినిమా, ఒక హీరో అందులో డైలాగ్ చెప్పాడు, పగ తీర్చుకున్నాడు. కానీ నిజ జీవితంలో కూడా సినిమాలో జరిగిన సంఘటనలాగా జరుగుతుందా? సినిమాలో ఒక హీరో ఏ విధంగానైతే పగ తీర్చుకున్నాడో అదే విధంగా నిజ జీవితంలో కూడా ఎవరైనా పగ తీర్చుకుంటారా? ఇటువంటి చర్చ ఇప్పుడు బెనారస్లో జరుగుతుంది. బెనారస్లో రాజేంద్ర గుప్తా కుటుంబం ఉండేది. ఈ వారం మంగళవారం రోజున రాజేంద్ర గుప్తా ఇంటిలో నాలుగు హత్యలు జరిగాయి. రాజేంద్ర గుప్తా భార్య పేరు నీతు గుప్తా, వయస్సు నలభై ఐదు సంవత్సరాలు. వీళ్ళకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్ద కొడుకు పేరు నవనేంద్ర గుప్తా, వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. చిన్న కొడుకు పేరు శుభేంద్ర గుప్తా, వయస్సు పదిహేను సంవత్సరాలు. కూతురు గోరంకి గుప్తా, వయస్సు పదహారు సంవత్సరాలు. వీళ్ళ నలుగురు వాళ్ళ ఇంట్లోనే హత్యకు గురారు. హంతకుడు వీళ్ళ నలుగురిని తుపాకీతో కాల్చి చంపేశాడు. ప్రతి ఒక్కరికి తలలో, గుండెలో బుల్లెట్లు దిగాయి. రెండు బుల్లెట్లు ప్రతి ఒక్కరి శరీరంలో ఉన్నాయి. పోలీసులకి సమాచారం అందింది, వచ్చారు, కేసు అది నమోదు చేసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. కానీ ఇంటి యజమాని నీతు గుప్తా భర్త రాజేంద్ర గుప్తా ఇంట్లో లేడు. పోలీసులు విచారించారు. ఇరుగు పొరుగు వారిని అడిగితే ఇరుగు పొరుగు వారు రాజేంద్ర గుప్తా షార్ట్ టెంపర్డ్ మనిషి, భార్యతో అప్పుడప్పుడు గొడవ పెట్టుకున్నాడని చెప్పారు. అలాగే పోలీసులు ఇంకా విచారిస్తే రాజేంద్ర గుప్తాకి గతంలో నేర చరిత్ర ఉందన్న సంగతి తెలిసిందే. రాజేంద్ర గుప్తా నాలుగు హత్యలు చేసి జైలు కూడా వెళ్ళి వచ్చాడన్న సంగతి పోలీసులు గుర్తించారు, తెలుసుకున్నారు. ఈ నాలుగు హత్యలు ఎవరివో కాదు, రాజేంద్ర గుప్తా తన సొంత తండ్రిని, సొంత తమ్ముణ్ణి, తమ్ముడి భార్యని అంటే మరదల్ని, ఒక బాడీగార్డ్ని, మొత్తం నలుగురిని చంపి జైలు కూడా వెళ్ళాడన్న సంగతి పోలీసులు తెలుసుకున్నారు. దాంతో సహజంగా పోలీసుల అనుమానం రాజేంద్ర గుప్తా వైపు మళ్ళింది. రాజేంద్ర గుప్తానే తన భార్యని, పిల్లల్ని హత్య చేసి పారిపోయాడని పోలీసులు అనుకున్నారు. కానీ రాజేంద్ర గుప్తా ఎక్కడికి వెళ్ళాడు, ఏమైపోయాడు అన్న సంగతి పోలీసులు తెలియదు. దాంతో పోలీసులు రాజేంద్ర గుప్తా కాల్ డేటా మొత్తం పరిశీలించారు. చివరి కాల్ అలాగే లొకేషన్ కూడా పరిశీలిస్తే లొకేషన్ ఇంటికి పదిహేను కిలోమీటర్ల రేడియస్లో ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. మొత్తానికి పోలీసులు లొకేషన్ని చేస్ చేస్తూ వెళ్ళి చివరికి ఆఖరి లొకేషన్ దగ్గరికి వెళ్ళేసరికి అది ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఇల్లు, అక్కడ లొకేషన్ ఆగిపోయింది. పోలీసులు ఆ ఇంటి లోపలికి వెళ్ళారు. ఇంటి లోపల ఒక మంచం ఉంది. మంచం పైన ఒంటి మీద బట్టలు లేకుండా నగ్నంగా ఒక డెడ్ బాడీ కనిపించింది. పోలీసులు దగ్గరగా వెళ్ళి పరీక్షించి చూస్తే ఆ డెడ్ బాడీ ఎవరిదో కాదు, రాజేంద్ర గుప్తాది. పోలీసులు షాక్కి గురయ్యారు. ఎదురు దెబ్బ తగిలినట్టయింది. ఎందుకంటే అప్పటిదాకా పోలీసులు రాజేంద్ర గుప్తానే తన భార్యని పిల్లల్ని చంపేసి పారిపోయాడు అనుకున్నారు. కానీ రాజేంద్ర గుప్తా డెడ్ బాడీని కనిపించడంతో ఏం జరిగింది అన్న డైలమాలో పడ్డారు. ఆ తర్వాత పోలీసులు రాజేంద్ర గుప్తా తన భార్య పిల్లల్ని చంపేసి చట్టానికి పోలీసులకి చిక్కిపోతానన్న భయంతో తనను తాను కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడని అనుకున్నారు. ఎందుకంటే డెడ్ బాడీని పరిశీలిస్తే రాజేంద్ర గుప్తా తలలో కూడా గుండెలో రెండు బుల్లెట్ గాయాలు కనిపించాయి. కానీ ఆత్మహత్య చేసుకుంటే ఫస్ట్ టైం కాల్చుకున్నట్టు కాల్చుకున్నప్పుడే చనిపోతాడు, అంతే తప్పితే రెండు బుల్లెట్ గాయాలు ఎలా ఉంటాయి? మళ్ళీ పోలీసులు డైలమాలో పడ్డారు. అంటే రాజేంద్ర గుప్తాది ఆత్మహత్య కాదు, ఎవరో కాల్చి చంపేశారు. కానీ ఇంటిలో నాలుగు డెడ్ బాడీలు, ఇక్కడ ఇంకొక డెడ్ బాడీ, అంటే ఒకే రోజున ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు హత్యకు గురయ్యారు. కాకపోతే వాళ్ళందరి ఒంటి మీద బట్టలున్నాయి, రాజేంద్ర ఒంటి మీద దుస్తులు లేవు, నగ్నంగా ఉన్నాడు. ఎవరు ఈ ఐదు హత్యలు చేస్తుంటారు? పోనీ వ్యాపార లావాదేవీలు, డబ్బు కోసం ఎవరైనా హత్య చేశారా? ఇలా పోలీసులు రకరకాల కోణాల్లో విచారణ మొదలుపెట్టారు. ఇరుగు పొరుగు వారిని అందరినీ, బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ విచారించారు, అందరినీ అడుగుతున్నారు. ఇప్పుడే కథలో ఒక ట్విస్ట్, మలుపు. రాజేంద్ర గుప్తా తల్లి ఇచ్చిన వాంగ్మూలంతో కథ మరో మలుపుకి తిరిగింది, మరో ట్విస్ట్ జాయిన్ అయింది. అదేంటంటే రాజేంద్ర గుప్తా తల్లి పోలీసులతో, ఈ దీపావళికి నా మనవళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు, వాళ్ళిద్దరి పేర్లు విక్కీ గుప్తా, జుగ్ను గుప్తా, వీళ్ళిద్దరూ రాజేంద్ర గుప్తా తమ్ముడు పిల్లలు. ప్రతి దీపావళికి ప్రతి సంవత్సరం వస్తుంటారు. అదేవిధంగా ఈ దీపావళికి వచ్చారు. వచ్చినప్పుడు విక్కీ గుప్తా నానమ్మతో, నానమ్మ నేను ఈసారి కేవలం పండగ కోసమే రాలేదు, మరో ముఖ్యమైన పని కోసం వచ్చాను, ఆ పని ఎట్టి పరిస్థితులైనా పూర్తి చేసుకుని వెళ్తానని చెప్పాడు. నానమ్మకు అనుమానం వచ్చింది. అంటే గతంలో జరిగిన తన తల్లిదండ్రుల హత్యకి ప్రతీకారం తీర్చుకుంటున్నాడు అని అనుకుని, వద్దురా బాబు, గతంలో ఏదో జరిగిపోయింది, గతం కథ మర్చిపో అని చెప్పింది. కానీ విక్కీ గుప్తా వినిపించుకోలేదు. అంటే విక్కీ గుప్తా తన తల్లిదండ్రుల్ని చంపిన బాబాయ్ మీద పగ తీర్చుకోవడానికే ఈ దీపావళికి వచ్చాడని నానమ్మ పోలీసులకు చెప్పింది. దాంతో పోలీసుల అనుమానాలు వేళ్లన్నీ విక్కీ గుప్తా వైపు మళ్ళాయి. ఈ విషయం తెలుసుకున్న జుగ్ను, అంటే ఢిల్లీలో జాబ్ చేసుకుంటాడు, హుటాహుటిన బెనారస్ చేరుకున్నాడు. పోలీసులు జుగ్నుని అదుపు తెలుసుకుని ప్రశ్నించారు. కానీ జుగ్ను గుప్తా తనకేమీ తెలియదని చెప్పాడు. పోనీ నీ అన్న విక్కీ గుప్తా ఎక్కడున్నాడు, ఏంటి, ఏమైపోయాడంటే, నా అన్న ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అన్న సంగతి నాకు కూడా తెలియదని చెప్పాడు. పోలీసులు విక్కీ గుప్తాకి కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దాంతో సహజంగానే పోలీసుల అనుమానాలన్నీ విక్కీ గుప్తా వైపు మళ్ళాయి. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, మరి ఎక్కడికి వెళ్ళాడు ఏంటన్న సంగతి తమ్ముడైన జుగ్నుకి తెలియదు, ఎవ్వరికి తెలియదు. దాంతో విక్కీనే హత్య చేశాడని పోలీసులు అనుమానించారు. కానీ ఎందుకు హత్య చేశాడు? తన తల్లిదండ్రుల్ని చంపేసినందుకే హత్య చేశాడా? అసలు ఏం జరిగింది అని నానమ్మని అడిగితే ఒక కథ బయటకు వచ్చింది. ఇరవై ఏడు సంవత్సరాల క్రితం జరిగిన ఒక దారుణ మారుణ హత్యాకాండ బయటకు వచ్చింది. అంటే ఇరవై ఏడు సంవత్సరాల క్రితం అంటే నైన్టీన్ నైన్టీ సెవెన్, పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో బెనారస్లో లక్ష్మీనారాయణ గుప్తా కుటుంబం నివసిస్తూ ఉండేది. లక్ష్మీనారాయణకి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరే రాజేంద్ర గుప్తా, చిన్న కొడుకు పేరు కృష్ణగుప్తా. లక్ష్మీనారాయణ గుప్తాకి మద్యం వ్యాపారం అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉండేది. వ్యాపారం బాగా సాగుతూ ఉండేది, లాభాలు వస్తుండేవి, కుటుంబం హ్యాపీగా సాఫీగా సాగిపోతుండేది. కాకపోతే లక్ష్మీనారాయణకి తన చిన్న కొడుకు కృష్ణగుప్తా అంటే ఎంతో ప్రేమ. ఎందుకంటే కృష్ణగుప్తా చాలా చురుగ్గా ఉండేవాడు, తెలివైనవాడు, నిజాయితీపరుడు, వ్యాపారంలో చేదోడు వాదోడుగా ఉండేవాడు, మంచిగా నిర్వహిస్తూ ఉండేవాడు. అదే పెద్ద కొడుకు రాజేంద్ర ముక్కు మీద కోపం ఉండేది, షార్ట్ టెంపర్, అందరితో గొడవ పెట్టుకునేవాడు, వ్యాపారం సరిగ్గా చేసేవాడు కాదు. ఈ విధంగా ఉండడంతో సహజంగానే లక్ష్మీనారాయణకి తన చిన్న కొడుకు కృష్ణగుప్తా అంటే ఎంతో ఇష్టం. పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. ఆ తర్వాత కృష్ణగుప్తకి పెళ్ళైంది, ముగ్గురు పిల్లలు. పెద్ద కొడుకు పేరే విక్కీ గుప్తా, చిన్న కొడుకు పేరు జుగ్ను గుప్తా, మరొక అమ్మాయి. ఇక్కడ రాజేంద్ర గుప్తా కూడా పెళ్ళైంది. ఎప్పుడైతే తన చిన్న కొడుకు వ్యాపారంలో చక్కగా నిర్వహిస్తున్నాడో సహజంగానే లక్ష్మీనారాయణ తన మద్యం వ్యాపారాన్ని చిన్న కొడుకైన కృష్ణగుప్తకి అప్పగించాడు. దాంతో రాజేంద్ర గుప్తకి కోపం వచ్చింది, కోపంతో రగిలిపోయాడు. పెద్ద కొడుకైన తనకి వ్యాపారాన్ని అప్పగించకుండా తన తమ్ముడికి వ్యాపారాన్ని అప్పగించాడని తండ్రితో గొడవ పెట్టుకున్నాడు. కానీ తండ్రి పట్టించుకోలేదు. దాంతో ఒకరోజు పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఒకరోజు రాజేంద్ర గుప్తా తన తమ్ముడి ఇంటికి తుపాకీతో వెళ్ళాడు. రాత్రి అయింది. తన తమ్ముణ్ణి మరదల్ని తుపాకీతో కాల్చి చంపేశాడు. ఇద్దరికి రెండెండు బుల్లెట్లు తగిలాయి. ఒక బుల్లెట్ తలలోకి, మరో బుల్లెట్ గుండెలకి దూసుకుపోయాయి. ఇద్దరిని చంపేసిన తర్వాత రాజేంద్ర గుప్తా పారిపోయాడు. పోలీసులకు సమాచారం అందింది, కేసు అది నమోదు చేశారు. ప్రత్యక్ష సాక్షులు అవును రాజేంద్ర గుప్తా తన తమ్ముడు కృష్ణగుప్తా ఇంటికి రావడం మేము చూశామని సాక్ష్యం చెప్పారు. తండ్రి లక్ష్మీనారాయణ కూడా తన పెద్ద కొడుకు సంగతి తెలుసు, షార్ట్ టెంపరు, ఇదే విషయాన్ని పోలీసులకు చెప్పాడు. దాంతో పోలీసులు ఇన్వెస్టిగేషన్ అది చేశారు. డబుల్ మర్డర్ కేసు మీద రాజేంద్ర గుప్తాని జైలుకి పంపించారు. ఇక్కడ చిన్న కొడుకు కృష్ణగుప్తా పిల్లలు అనాథలైపోయారు, తల్లిని తండ్రిని కోల్పోయారు. దాంతో లక్ష్మీనారాయణ తాత తన మనవళ్ళని మనవరాల్ని తన దగ్గరే పెట్టుకున్నాడు, పెంచి పెద్ద చేశాడు. పిల్లలు పెరిగి పెద్ద అవుతున్న పెరిగి పెద్దవారు అవుతున్నారు. లక్ష్మీనారాయణ తాత తన మనవాళ్ళకి తన మద్యం వ్యాపారాన్ని, రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని అప్పగించి మెలుగులోమని చెప్పి ఆస్తి వాళ్ళ పేరు మీద రాశాడు. ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు వేల మూడో సంవత్సరం వచ్చింది. జైల్లో ఉన్న రాజేంద్ర గుప్తా పెరోల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత తన తండ్రి వ్యాపారాలన్నీ తన తమ్ముడు పిల్లలకే ఇచ్చేశాడు, ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీద రాసేస్తున్నాడు, తనకి ఆస్తిలో వాటా దొరకదు అని అనుకుని తండ్రితో మళ్ళీ గొడవ పెట్టుకున్నాడు. అప్పుడు తండ్రి, అరే నువ్వు నీ సొంత తమ్ముణ్ణే మరదల్ని హత్య చేశావు, అటువంటిది నీకు ఆస్తిలో వాటా ఇస్తానని ఎలా అనుకున్నావు, నా ఆస్తిలో చిల్లిగవ్వ వాటా ఇవ్వనని కరాఖండిగా తేల్చి చెప్పేశాడు. దాంతో రాజేంద్ర గుప్తా తన తండ్రిని బెదిరించాడు. అయితే నీ సంగతి చూస్తాను, నీ అంతు చూస్తాను అన్నాడు. తండ్రికి తన పెద్ద కొడుకు మెంటాలిటీ తెలుసు, షార్ట్ టెంపర్డ్, అన్నంత పని చేస్తాడని లక్ష్మీనారాయణ గుప్తా ఒక బాడీ గార్డుని పెట్టుకున్నాడు. ఒకరోజు లక్ష్మీనారాయణ తన బాడీగార్డ్తో వెళుతూ ఉంటే ఒక అగంతకుడు వచ్చి ఇద్దరి మీద కాల్పులు జరిపాడు. ఆ కాల్పుల్లో లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణ బాడీగార్డ్ ఇద్దరూ చనిపోయారు. సహజంగానే వీళ్ళన్నీ మళ్ళీ పెద్ద కొడుకైన రాజేంద్ర గుప్తా మీద మళ్ళాయి. ఎందుకంటే లక్ష్మీనారాయణ చంపేస్తే ఎవరికీ వచ్చే లాభం లేదు, వస్తే గిస్తే పెద్ద కొడుకైన రాజేంద్ర గుప్తాకి రావాలి, ఎందుకంటే ఆస్తి మొత్తం రాజేంద్ర గుప్తాకే వస్తుంది. కానీ బెనారస్ పోలీసులు ఆ కేసును సరిగ్గా పట్టించుకోలేదు, ఇన్వెస్టిగేషన్ అది చేయలేదు. ఇక్కడ తమాషా ఏంటంటే డబుల్ మర్డర్ కేసు మీద రాజేంద్ర గుప్తా జైలుకు వెళ్ళి ఆరు సంవత్సరాలు తిరగకముందే పెరోల్ మీద బయటకు వచ్చాడు. ఆ తర్వాత వ్యాపార లావాదేవీలు తన తండ్రిని చంపేసిన తర్వాత ఆస్తి సహజంగానే రాజేంద్ర గుప్తా వశమైపోయింది. రాజేంద్ర గుప్తా ఆస్తినంతా చేజించు చేయించుకున్నాడు, బయట హ్యాపీగానే గడుపుతున్నాడు. ఇక్కడ నానమ్మ ఒక్కతే మిగిలింది. నానమ్మ తన చిన్న కొడుకు కృష్ణగుప్తా పిల్లలు అనాథలైపోయారు. తల్లి, తండ్రి, తాతని ముగ్గురిని కోల్పోయారు. దాంతో తన పెద్ద కొడుకు రాజేంద్ర గుప్తాతో, అరే నీ తమ్ముడి పిల్లలు అనాథలైపోయారు, వాళ్ళకి ఇప్పుడు ఎవరు లేరు, వాళ్ళని సాకాల్సిన బాధ్యత నీ మీద ఉంది, కాబట్టి వాళ్ళని దయచేసి పెంచు, వాళ్ళ బాగోగులు చూసుకుంటే రాజేంద్ర గుప్తా దానికి ఒప్పుకున్నాడు. రాజేంద్ర గుప్తాకి అప్పటికే పెళ్ళై ఒక కొడుకున్నాడు. కానీ మొదటి భార్యతో విభేదాలు వచ్చి విడాకులు ఇచ్చి రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో భార్యకి ముగ్గురు పిల్లలు. రెండో భార్య పేరే నీతా గుప్తా, పెద్ద కొడుకు పేరు నా నవనేంద్ర గుప్తా, రెండో కొడుకు పేరు శుభేంద్ర గుప్తా, ఒక కూతురు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. రాజేంద్ర గుప్తా తన ముగ్గురు పిల్లల్ని చక్కగా చూసుకునేవాడు. కానీ తన తమ్ముడి పిల్లల పట్ల వివక్ష చూపించేవాడు. చిన్న చిన్న తప్పులకే తిట్టేవాడు, కొట్టేవాడు, అవమానించేవాడు, వాళ్ళకి సరిగ్గా డబ్బులు ఇచ్చేవాడు కాడు. ఇలా వివక్ష చూపించేవాడు. అయినా సరే కృష్ణగుప్తా పిల్లలు తమ బాబాయ్ పెడుతున్న కష్టాలు నష్టాలు ఇవన్నీ ఓర్చుకున్నారు. అవన్నీ ఓర్చుకుని బాగా చదువుకున్నారు, పెరిగి పెద్దవారారు. ఆ తర్వాత మంచి ఉద్యోగాలు తెచ్చుకుని బెనారస్ని వదిలిపెట్టి ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకున్నారు. ఇద్దరు అన్నదమ్ములు విక్కీ గుప్తా, జుగ్ను గుప్తా తమ చెల్లెలి పెళ్లి ఘనంగా చేశారు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం దీపావళికి బెనారస్ వస్తూ ఉండేవారు. అదేవిధంగా ఈ సంవత్సరం గత నెలలో జరిగిన దీపావళి పండగకి వచ్చారు. వచ్చినప్పుడు పెద్ద కొడుకు పెద్ద మనవడు విక్కీ గుప్తా తన నానమ్మతో, నానమ్మ ఈసారి పండగ జరుపుకోవడానికి నేను రాలేదు, మరో ముఖ్యమైన పని మీద వచ్చాను, ఆ పనిని నేను పూర్తి చేసుకునే వెళ్తానని చెప్పాడు. నానమ్మకి సహజంగానే అనుమానం వచ్చింది, తన తల్లిదండ్రులు చంపిన వారి మీద అంటే బాబాయ్ మీద పగ తీర్చుకోబోతున్నాడు అని. అప్పుడు వద్దురా, జరిగిపోయినది జరిగిపోయింది, ఇప్పుడు అలాంటి పనులేమి చేయొద్దంటే లేదు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నా పని పూర్తి చేసుకునే వెళ్తానని చెప్పాడు. ఇదే విషయాన్ని నానమ్మ పోలీసులకి చెప్పింది. ఇప్పుడు పోలీసులు కళ్ళన్నీ వేళ్ళన్నీ విక్కీ గుప్తా వైపు మళ్ళాయి. విక్కీ గుప్తా ఇప్పుడు పోలీసులు అందుబాటులో లేడు. ఫోన్ చేస్తేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. సహజంగానే పోలీసుల అనుమానాలన్నీ విక్కీ గుప్తా వైపే మళ్ళుతున్నాయి. మరి విక్కీ గుప్తా నిజంగానే తన తల్లిదండ్రులు చంపిన తన బాబాయిని, బాబాయ్ కుటుంబం మొత్తాన్ని హతమార్చాడా లేదా అన్నది కేవలం అనుమానాలు మాత్రమే. ఎందుకంటే విక్కీ గుప్తా దొరికితేనే కానీ తానే హత్య చేశాడా అన్న విషయం బయటకు వస్తుంది. అప్పటిదాకా కేవలం ఇవి ఆరోపణలు మాత్రమే, అంతే తప్పితే విక్కీ గుప్తా దోషి అని ప్రస్తుతానికి మనం నిర్ణయించలేం. కాకపోతే ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరం అంటే ఇరవై ఏడు సంవత్సరాల క్రితం తన తల్లిదండ్రుల్ని మంగళవారం రోజు చంపాడు. అదేవిధంగా ఈ వారం మంగళవారం రోజునే ఈ ఐదు హత్యలు జరిగాయి. అలాగే రకరకాల పుకార్లు బయటకు వస్తున్నాయి. తన తల్లిదండ్రుల్ని తలలో అలాగే గుండెల మీద రెండు బుల్లెట్తో కాల్చి చంపాడు. తన తల్లిని కూడా అలాగే చంపాడు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ కృష్ణ రాజేంద్ర గుప్తా వారి పిల్లల్ని కూడా రెండు రెండు బుల్లెట్లతో చంపేశాడని పోలీసులు అనుమానిస్తున్నారు. పుకార్లు బయటకు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఒకటే ఒక డిఫరెన్స్ ఏంటంటే ఇంట్లో నాలుగు డెడ్ బాడీలు, రాజేంద్ర గుప్తా భార్య, ముగ్గురు పిల్లలు, వాళ్ళ ఒంటి మీద బట్టలు ఉన్నాయి. కానీ రాజేంద్ర గుప్తా ఒంటి మీద బట్టలు లేవు, నగ్నంగా పడున్నాడు. మరి నగ్నంగా చేసి ఎందుకు చంపాడు? విక్కీ గుప్తానే చంపాడా లేకపోతే మూడో వ్యక్తి ఎవరైనా చంపాడా? అలాగే రాజేంద్ర గుప్తా మొదటి భార్యకి ఒక కొడుకున్నాడు, ఆ కొడుకు పాత్ర ఏమైనా ఇందులో ఉందా? ఇలా అనేక అనుమానాలు ఉన్నాయి. పోలీసులు అనేక కోణాల్లో ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ప్రస్తుతం విక్కీ గుప్తా అందుబాటులో లేడు. విక్కీ గుప్తా దొరికితేనే కానీ అసలైన నిజం ఏంటి అన్నది మనకి తెలుస్తుంది. విక్కీ గుప్తా ఎక్కడికో పారిపోలేడు, ఎందుకంటే కానూన్ కే హాత్ బహుత్ లంబే హోతే హై. రేపో మాపో పోలీసులకి చిక్కుతాడు. చిక్కిన తర్వాత తాను హత్య చేశాడా లేకపోతే ఇంకెవరన్నా ఇందులో పాత్ర ఉందా, హస్తం ఉందా అన్నది మనకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత నేను మీకు జరిగిన విషయం మళ్ళీ చెప్తాను. ఈ లోపల మీరు కూడా ఆలోచించండి ఏం జరుగుతుందనేది. ఇరవై ఏడు సంవత్సరాల క్రితం జరిగిన తన తల్లిదండ్రుల మీద హత్యకి పగ తీర్చుకున్నాడా లేకపోతే మూడో వ్యక్తి ఎవరైనా చేశారా అన్నది మీరు కూడా ఆలోచించి చెప్పండి. మొత్తానికి బెనారస్లో ఈ గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్ అన్న సినిమాలో నవాజుద్దీన్ సిద్దికీ చెప్పిన ఆ డైలాగ్, బాయ్ కా బాప్ కా దాదా కా దాదీ కా సబ్కా బదలా లేకా తేరా ఫైజల్ అన్న డైలాగు ఫేమస్ అయింది. ఇప్పుడు దాని గురించే ఆ సినిమాలో జరిగినట్టుగానే విక్కీ గుప్తా కూడా అదే విధంగా చేశాడా అని చర్చించుకుంటున్నారు. అది నిజమా కాదా అన్నది మనకు రెండు మూడు రోజుల్లో తెలిసిపోతుంది. అదేవిధంగా వెళుతూ వెళుతూ చాలామంది కామెంట్స్ పెట్టారు, మెయిల్స్ పంపించారు తమ పేర్లు చెప్పమని, అలాగే రకరకాల క్రైమ్ స్టోరీస్ గురించి చెప్పమని. మృదుల కన్నా హాయ్ సార్ అంది, హాయ్ మృదుల. అలాగే ఇంకొకరిలో స్వాతి కాసుర్ల హాయ్ అన్న అని కామెంట్ చేసింది, హాయ్ అమ్మ. ఇలాగే నా వీడియోలో అవి చూస్తూ ఉండి కామెంట్స్ అవి పెడుతూ ఉండాలి. రాణి కుమారి ఫ్రమ్ కాకినాడ అనుకుంటా బహుశా, తను ఒక నిన్నటి కేసుకు సంబంధించి ఒక కామెంట్ పెట్టింది. ప్రీ ప్లాన్డ్ గులాముద్దీన్ అప్పుల అప్పుల కోసమే అనితని హెల్ప్ అడిగాడు, కానీ ఓకే అని ఉంటుంది, తిరిగి ఇచ్చే ఉద్దేశం లేక ఇవ్వలేక చంపేశాడు, వైఫ్ హెల్ప్ చేసింది. నగలు వేసుకోలేదంటే బ్యాగులో ఉంది ఉండి ఉంటాయి, బ్యాగ్ హెవీగా ఉన్నట్లు కనిపిస్తోంది వీడియోలో. సూపర్ ఆన్సర్ ఇది, బహుశా నిజమేమో చూద్దాం. రేపొద్దున గులాబుద్దీన్ పోలీసులకు దొరికిన తర్వాత అదే విషయం మీరు చెప్పిందే నిజమైతే మరి మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండాలి. రాణికుమార్ గారు మంచి కామెంటే, మీ కామెంట్ నిజమవుతుందో లేదో అనేది తెలిసిపోతుంది. అలాగే Prajwala, how are you sir అంది. I'm good Prajwala, I hope you're also good. ఇంకొకరు, సార్ మీకు ఒక స్టోరీ చెబుదామని అవేర్నెస్ కోసం అవేర్నెస్ కోసం అనుకుంటున్నాను, ఇంకా కంక్లూషన్ లేదని వెయిటింగ్. కిరణ్ విజయనగరం. ఓకే కిరణ్, తప్పకుండా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నా మెయిల్కి పంపించు. Crime watch with Harshavardhan at the rate of Gmail dot com, ఇది నా మెయిల్ ఐడి, నా మెయిల్ ఐడికి పంపించు. అలాగే తంగిళ్ళ రాంబాబు గారు, sir your voice is excellent, thank you Rambabu గారు. ఇలాగే మన వీడియోలు అవి చూస్తుండండి, కామెంట్స్ అవి పెడుతుండండి, తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. అప్పుడు పది మందికి తెలుస్తాయి, పది మందికి నా మెసేజ్ వెళ్ళినట్లు అవుతుంది. అలాగే మొహమ్మద్ ఆసిఫ్ కామెంట్ పెట్టాడు, హాయ్ మొహమ్మద్ ఆసిఫ్. కాదర్ బాషా షేక్, హాయ్ కాదర్ బాషా. అలాగే అమ్మపు శంకర్ ఏదో కామెంట్ పెట్టాడు. అలాగే ఇంకొకళ్ళు వంశీ అన్న, మీ పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకోవాలని ఉంది, మీకు చెప్పాలని ఉంటే ఒక వీడియో ప్లీజ్. పరిటాల వంశీ. వంశీ ఎప్పుడన్నా టైం దొరికితే నేను తప్పకుండా నా పర్సనల్ లైఫ్ గురించి చెప్తాను. అలాగే మనుబాని వెంకట్రావు, హర్షవర్ధన్ గారు మీ వీడియోస్ బాగుంటాయి, thank you Venkatrao గారు. ఇలాగే నా వీడియోలు అవి చూస్తుండండి, కామెంట్స్ పెడుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Meena Kumari, thank you sir, me videos మేము అప్పుడు చూస్తుంటాం ఇంకా. God bless you, thank you Meena Kumari గారు, మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు నాకు తెలుసు. అలాగే లీలారాణి గారు కూడా మీరు చాలా బాగా చెప్తారు. లీలారాణి లీలారాణి గారు thank you very much, ఇలాగే ప్రతిరోజు చూస్తూ ఉండండి. జావేద్ అరుణ సూపర్ అని కామెంట్ పెట్టింది, thank you Javed అరుణ గారు. అలాగే Lingappa Kuruva, good morning sir, మా your story daily watching, okay thank you Lingappa గారు. సంగీత, హాయ్ సంగీత. అలాగే శ్రీశైల భ్రమరాంబ సార్, నా పేరు చెప్పినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, మీ స్టోరీ చాలా బాగుంటాయి, thank you Srisaila Bhramaramba Bhramaramba గారు. మీరు ఇలాగే ప్రతిరోజు నా వీడియోస్ చూడండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతమంది మెయిల్స్ పెట్టారు, వాళ్ళ పేర్లు చెప్పమన్నారు. శ్రీకాంత్ విజయనగరం నుంచి, అలాగే మృదుల వైజాగ్ నుంచి, అలాగే రాఘవ్ హైదరాబాద్ నుంచి, అలాగే ఇంకా శ్రీలత మంజుల వీళ్ళు కూడా తమ పేరు చెప్పమని మెన్షన్ చేశారు. అందరికీ హాయ్. మరొక క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందున్నాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.